నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మళ్లీ మరోసారి అభివృద్ధి పనుల జాతర. ఇరవై ఏడు కోట్లతో మరో రెండు వందల నాలుగు పనులు. ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి అందుబాటులో లేకున్నా జోరు తగ్గని అభివృద్ధి. రంగంలోకి దిగి పనులను పర్యవేక్షిస్తున్న kotamreddy గిరిధర్ రెడ్డి అరవై రోజుల్లో అన్ని పనులు పూర్తి చేసేలా ప్రణాళిక. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి పనుల పరంపర కొనసాగుతోంది. నిరంతరం అభివృద్ధి కార్యక్రమాలతో ఈ నియోజకవర్గం రాష్ట్రంలోనే ఆదర్శంగా నిలవబోతోంది. తాజాగా రూరల్ నియోజకవర్గ పరిధిలో ఇరవై ఏడు కోట్ల రూపాయల వ్యయంతో మొత్తం రెండు వందల నాలుగు అభివృద్ధి పనులకు నిధులు మంజూరయ్యాయి. ఈ పనులను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసేందుకు ప్రభుత్వ యంత్రాంగం సిద్ధమైంది. ఈ నిధులతో నియోజకవర్గంలో ప్రధానంగా రహదారుల నిర్మాణం, డ్రైనేజీ వ్యవస్థ మెరుగుదల, శ్మశాన వాటికల ఆధునీకరణ, విద్యుత్ లైన్ల ఏర్పాటు మరియు ప్రభుత్వ భవనాలకు ప్రహరీ గోడల నిర్మాణం వంటి పనులు చేపట్టనున్నారు. ప్రజల ప్రాథమిక అవసరాలే లక్ష్యంగా ఈ పనుల ఎంపిక జరిగినట్టు స్పష్టంగా అర్థమవుతోంది. త్వరలోనే ఒకే రోజున ఈ రెండు వందల నాలుగు పనులకు సంబంధించి శంకుస్థాపన కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం తెలియజేసింది. ఎమ్మెల్యే kotamreddy శ్రీధర్ రెడ్డి ప్రస్తుతం వైద్య చికిత్స నిమిత్తం కేరళలో ఉండడంతో నియోజకవర్గ అభివృద్ధి బాధ్యతలను ఆయన సోదరుడు kotamreddy గిరిధర్ రెడ్డి భుజానికెత్తుకున్నారు. ఎమ్మెల్యే జిల్లాలో అందుబాటులో లేకపోయినా అభివృద్ధి పనుల వేగం తగ్గకుండా గిరిధర్ రెడ్డి నిరంతరం అధికారులతో, కాంట్రాక్టర్లతో సమీక్షలు నిర్వహిస్తున్నారు. నిధుల మంజూరు నుంచి పనుల గ్రౌండింగ్ వరకు ఆయన ప్రత్యేక చొరవ చూపుతున్నారు. గతంలో కూడా kotamreddy సోదరులు నలభై కోట్ల రూపాయలతో చేపట్టిన మూడు వందల ముప్పై తొమ్మిది పనులను రికార్డు స్థాయిలో అరవై రోజుల్లోనే పూర్తి చేసి ప్రజల చేతనే ప్రారంభోత్సవాలు చేయించారు. వారి పనితీరును గుర్తించి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ ప్రత్యేకంగా అభినందించారు. అదే స్ఫూర్తితో ఇప్పుడు మంజూరైన రెండు వందల నాలుగు పనులను కూడా వచ్చే రెండు నెలల్లోనే పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని kotamreddy సోదరులు పట్టుదలతో ఉన్నారు.